హుజూర్నగర్ పట్టణంలో సీఐ చరమందరాజు వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డ్రగ్స్ నిర్మూలన దినోత్సవ సందర్భంగా డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలను ఉపయోగిస్తే జరిగే పరిణామాలను, వాటి వల్ల ఏర్పడే అనర్థాలను వివరించిన సీఐ చరమందరాజు పిల్లల నుండి వృద్ధుల వరకు గంజాయికి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అలవాటు వారు ఎవరైనా మీ ఇంటి చుట్టుపక్కల ఉంటే toll free number one nine zero eight phone చేయాలని పోలీసు వారికి తెలియచేయాలని కోరారు. మాదక ద్రవ్యాలు లేని జిల్లాగా చేయాలని, జిల్లానే కాదు రాష్ట్రంలో కూడా మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ లేకుండా చేయాలని ప్రతి ఒక్కరూ కంకణం పూనుకొని ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivas Reddy, M P D O boys high school head master Srinivas మరియు ఎంఈఓ సైదానాయక్, పోలీసు సిబ్బంది, స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఎప్పుడైతే తల్లిదండ్రులకు వాళ్ళు పిల్లలు పిల్లలు కాస్త పెద్దవారు అవుతూ తల్లిదండ్రులు పిల్లలుగా చూసుకునేటువంటి వాళ్ళు ముసలి వయసులో ఉన్నప్పుడు ఆ కార్యక్రమం కాస్త మిమ్మల్ని వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మరి దీనికి ఏం చేయాలి? మీకు ఇలాంటి ఏదైనా సమాచారం మీకు వచ్చినా, మీ స్నేహితుడు ఎవరైనా పిచ్చి పిచ్చిగా చేస్తున్నా, మీ స్నేహితుడు వాడు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా, ఇద్దరు ముగ్గురు కలిసి సపరేట్ గా మాట్లాడుకున్నా, వాడు ఏదో తప్పు చేస్తున్నా అర్థం మీకు తెలుసుకోవాలి. కాబట్టి మీకు డ్రగ్స్ సంబంధించి ఇది విద్యార్థులే కాకుండా పెద్దవారు కూడా ఎవరైనా సరే, యువకులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా సరే కొంతమంది వ్యక్తులు వింత వింతగా ప్రవర్తన చేస్తున్నారు. వాడు కొంచెం మీ ఇంటి పక్కల వాళ్ళు కావచ్చు, మీ ఇంటి వెనకాల వాళ్ళు కావచ్చు, మీ కాలనీ వాళ్ళు కావచ్చు, మీ ఊరు వాళ్ళు కావచ్చు, మీ దృష్టికి మనకి అలా వచ్చినట్టయితే కొంత వ్యక్తులు కొత్త కొత్తగా వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తున్నాయి, వాడు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు, వాడు ఎవరు చూసినా చికాకు పడుతున్నాడు, వాడంతకు వాడు నవ్వుకుంటా ఉన్నాడు, వాడంతకు వాడే ఏదో ఎంజాయ్ చేసినట్టుగా ఉన్నాడు అంటే వాడు ఏదో ఒక మానసికమైన లోపంతో ఈ యొక్క మత్తు వైపు వాడు ప్రభావితం ఉండని అర్థం కలిగించుకోవాలి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇందాక మేడం గారు చెప్పినట్టు వంద కాల్ చేయొచ్చు. లేదు మీకు మత్తు ఉంది, కంపల్సరీ వాడి దగ్గర గాంజాయో హెరాయినో లేకపోతే వేరే ఇంకేదో ఉందని సమాచారం ఉన్నట్లయితే వన్ నైన్ జీరో ఎయిట్ అనే నెంబర్కు మీరు సపరేట్గా గంజాయి కోసం ఇచ్చిన నెంబర్ అది వన్ నైన్ జీరో ఎయిట్ అనే నెంబర్ సపరేట్గా మీరు ఫోన్ చేయొచ్చు. మీకు యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ అనేటువంటి మా యొక్క తెలంగాణ స్టేట్ సంబంధించిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. మీ సమాచారాన్ని వాళ్ళు గుప్తంగా ఉంచి ఎవరైతే నేరస్తున్నాడో వాడిని పట్టుకోవడానికి ప్రయత్నించి సమాజం ముందు వారిని దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అన్ని విషయాలు మీరు మనలో పెట్టుకొని ఈ గంజాయికి దూరంగా ఉండండి, పదార్థాలకు దూరంగా ఉండండి, మీ కుటుంబాన్ని మీరు మంచిగా కలిసిమెలిసి ఉండండి. విద్యార్థులు అయితే మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు వైపు అడుగులు వేయండి. కానీ ఈ యొక్క ఇలాంటి వాటికి మీరు లోను కావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను. Thank you. నమస్తే. డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండ్ దానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుజూర్నగర్ పట్టణంలో డ్రగ్స్ అగెనెస్ట్గా ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ ఉన్నటువంటి హుజూర్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి అంతా కాన్స్టిట్యున్సీ మొత్తం గిట్లా యువత అండ్ పిల్లలు మరియు నడి వయస్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మత్తు పదార్థాలకు ఏ విధంగా బానిస అవుతూ ఉన్నారు, వాళ్ళ మత్తు పదార్థం నుంచి బానిస అయిన వాళ్ళని ఏ విధంగా మనం తీసుకొని బయటకు తీసుకొని రావాలా, వాళ్ళకు ఉన్నటువంటి రీసోర్స్ ఏంటిది, అన్ని విషయాలను కూడా ఈరోజు మనం ర్యాలీలో భాగంగా అందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా యువతకు మనం చెప్పొచ్చేది ఏంటంటే ఈ మత్తు పదార్థాల వలన మీ జీవితాలను నాశనం చేసుకోవడం తప్ప దీని నుంచి ఏ ప్రయోజనం ఏది కూడా లేదు. ఒకసారి ఒక మత్తు పదార్థానికి బానిసట్టయితే వారి కుటుంబం మొత్తం కూడా రోడ్డుపైకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు విచక్షణ జ్ఞానంతో ఆలోచించి ఈ యొక్క మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పని అందరికీ మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్కూల్ విద్యార్థులు కూడా మనం ఈరోజు చూస్తే గంజాయిలో చాక్లెట్లను గంజాయి రూపంలో తయారు చేసి తర్వాత మళ్ళీ డ్రింక్స్ రూపంలో, సిగరెట్ రూపంలో నానా విధాల గంజాయిని ప్రజలకు ఏ విధంగా అందించినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వారు ఎవరైతే ఉన్నట్టయితే మా పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా మనం గతంలో ఇక్కడ హుజూర్నగర్ పట్టణంలో ముప్పై మందిని గంజాయికి సంబంధించిన వ్యక్తులు మనం అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు, కన్జ్యూమ్ తాగే వాళ్ళు ఉన్నారు, అమ్మే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఏ సమాచారం ఉన్నా కూడా పోలీసు వారికి వన్ నైన్ జీరో ఎయిట్ అనే ఒక కాల్ ద్వారా టోల్ టోల్ నెంబర్ ద్వారా సమాచారం తెలియపరచాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగించుకుంటున్నాం.